జై బీసీ.
బీసీల ఐక్యత మేమెంతో మాకంత వాటా కావాలి, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
వర్ధిల్లాలి. వాట కావాలి, వాట కావాలి, వాట కావాలి.
జై పూలే.
జై జై పూలే.
పూలే గారి ఆశయాలను, పూలే గారి ఆశయాలను జై బీసీ.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై జై బీసీ.
ఈ దేశంలో రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా బీసీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి ఉద్యమాలు నడుస్తున్నప్పటికీ మరి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, బీసీల డిమాండ్లు పరిష్కార పరిష్కరించడంలో పూర్తిగా మొండి వైఖరి, నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉన్నది. మరి దేశ జనాభాలో అరవై శాతం, ఈ రాష్ట్ర జనాభాలో యాభై ఆరు శాతం బీసీ జనాభా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు మరి ఏ డిమాండ్లు కూడా పరిష్కారానికి కనీసం చొరవ చూపినటువంటి కూడా దాఖలాలు లేకపోవడం అంటే ఇది పూర్తిగా బీసీలను రాజకీయ వివక్షకు గురి చేయడమే అవుతుందన్న విషయం బీసీ సమాజం గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఎన్నికల కంటే ముందే మరి ఈ రాష్ట్రానికి బీజేపీ పక్షాన బీసీని సీఎం ప్రకటించింది. మరి దేశంలో పది సంవత్సరాలుగా బీసీ సీఏ ప్రధానే ఉంటాడు కదా, మా డిమాండ్లు ఎందుకు పరిష్కారం అయితే లేవు, మా డిమాండ్ల పరిష్కారానికి ఎందుకు చొరవ చూపుతలేరు అని చెప్పి బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మా డిమాండు చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, బీసీ ఉద్యోగులకు పదోన్నతులో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లు పెంచి వాటిని ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరించాలని చెప్పి, నామినేటెడ్ పదవుల్లో బీసీలకు యాభై శాతం అవకాశాలు కల్పించాలని చెప్పి, జనాభా ప్రాతిపదికన రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని చెప్పి, బీసీ సప్లాన్ ఏర్పాటు చేయాలని చెప్పి, బీసీ కులగణన చేయాలని చెప్పి, ఇలా అనేక డిమాండ్ల మీద మరి అనేక సంవత్సరాలుగా బీసీలుగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మా డిమాండ్లపై ఉద్యమాలు చేస్తున్నప్పటికి కూడా బీజేపీ మరి బీసీ డిమాండ్ల పరిష్కారానికి చొరవ చూపకపోవడం అంటే ఇది పూర్తిగా బీసీలను వ్యతిరేకించడమే అవుతుంది. మరి బీసీలకు కేంద్ర మంత్రి పదవులలో అవకాశాలు కల్పించడం అని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి బీజేపీ మరి మేము అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది, హామీని విస్మరించింది. మరి కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మరి పార్లమెంటు సాక్షిగా బీసీ కులగణనకు శ్రీకారం చుడతామని చెప్పి చెప్పినటువంటి మరి మాట నిలబెట్టుకోవడంలో బీజేపీ ప్రభుత్వం మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. మరి ఇప్పటికైనా ఏదైతే బీసీ డిమాండ్లు ఉన్నాయో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అనేక సంవత్సరాల ఉద్యమాలు చేస్తున్నామో మా డిమాండ్లను మరి పరిష్కరించే దిశగా బీజేపీ ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం బీసీల ఆగ్రహానికి గురిగాక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.